తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ analyst chandu srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, తెలుగుదేశం జనసేన కలిసి ఎన్నికలకు పోతున్న విషయం మనకు తెలిసిందే.
అవును,
మొదటి లిస్టు ఎంపీలకు సంబంధించి లిస్టు కూడా రెడీ అయిపోయిందని చెప్పి మన మీడియాలో ఆ విషయం చక్కర్లు కొట్టిన విషయం తెలిసిందే. అయితే అందులో బీజేపీ ప్రస్తావన లేదు. బీజేపీ వస్తుందా రాదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా తయారైంది. ఇటు ఎవరు కూడా క్లారిటీ ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పుడు మీలాంటి అనలిస్టులు బీజేపీ తప్పకుండా వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు గత కొన్ని రోజుల నుంచి.
డెఫినెట్గా అండి, మీరు ఆ మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం.
కానీ అక్కడ ఆ పరిస్థితి అక్కడ కనపట్లేదు.
ఇలా తేదీ ఎంత?
ఈరోజు మూడు అనుకుంటు కదా సార్,
మూడో తారీఖు. పదో తారీఖు లోపు అసలు మీరు ఊహించిన పరిణామాలు చాలా జరుగుతాయి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో.
ఇంక వారం ఆగాలి.
వాగాల్సిందే పదో తారీఖు లోపే డెఫినెట్గా. ఎందుకంటే అన్నీ ఆలోచిస్తారు, అతి చూసి నిర్ణయం తీసుకుంటారు, తొందరపడరు బీజేపీ వాళ్ళు. దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో మనం ముందుకెళ్ళాలి లేదని ఆలోచిస్తారు. దాంట్లో భాగంగా అన్ని పారామీటర్స్ తీసుకుంటారు. ఇక్కడ జనసేనతో ఆల్రెడీ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారితో, నెక్స్ట్ టీడీపీ కలిస్తే బాగుంటుందని ఆ ప్రపోజల్ తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్. అది తీసుకునే ముందు అనేక పారామీటర్స్ ఆలోచిస్తారు.
ఓకే.
రాబోయే పాతిక సంవత్సరాల రాజకీయం ఎలా ఉంటుంది, ఎలా మనం ఎదగాలి అనేది కూడా చూసుకుంటారు. ఈ పార్టీలు సపోర్ట్ చేయడంతో పాటు దక్షిణ భారతదేశంలో బీజేపీ ఎలా ఎదగాలనేది వాళ్ళు ఆలోచించుకుంటారు. దాంట్లో కొద్ది లేట్ అవ్వచ్చు. ఈలోపు టీడీపీలో కొంతమంది అత్యుత్సాహం కావచ్చు, వాళ్ళు ప్రేమించే వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, అసలు వీళ్ళకి అసలు బీజేపీ అవసరం లేదనేది ఒక స్టార్ట్ చేశారు. కొంతమంది విశ్లేషకుల రూపంలో వచ్చేవాళ్ళు కూడా అసలు బీజేపీ ఎందుకు అని చెప్పి చెప్తున్నారు వేరే ఛానల్లో. ఇది అది మంచి చేయటం, చెడు చేయటం, చెడు చేయటం ఎక్కువ. వరుసగా మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి అవకాశాలు ఉన్నాయనేది స్పష్టంగా కనపడుతుంది మోడీ గారి తర్వాత, రామ మందిర నిర్మాణం తర్వాత. అటువంటి ఈ సమయంలో సెంట్రల్తో మంచిగా ఉండే రాష్ట్రాలే ఉంటాయి ఫ్యూచర్లో కూడా. ఇప్పుడు ఆల్మోస్ట్ పద్దెనిమిది రాష్ట్రాలు వచ్చేసారు. వాళ్ళకు ఓన్లీ ఎన్నిక దక్షిణ భారతదేశంలో ఒక కేరళ, లేకపోతే తమిళనాడు, తర్వాత వెస్ట్ బెంగాల్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇకపోతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. దక్షిణ భారతదేశం మీద వాళ్ళు దృష్టి పెట్టారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఇక్కడ అంతకుముందు సోమవీర్రాజు రకరకాల కన్నా ప్రయత్నం చేశారు, ఇప్పుడు పురంధేశ్వరిని పెట్టారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిని పెట్టుకొని బీజేపీ ఎదగాలని ఆంధ్రప్రదేశ్లో చూస్తుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఆయన ఒక రాష్ట్రమే కాకుండా దక్షిణ భారతదేశంలో అన్ని తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన్ని రేపు మోడీ గారితో పాటు క్యాంపెయిన్ చేయబోతున్నాడు. అటువంటి ఆయన ప్రపోజల్ని బీజేపీ వాళ్ళు కాదనే కాదనలేని పరిస్థితి. అదే సమయంలో ఎల్లో మీడియా రిలీజ్ చేశారని కొంతమంది, పదమూడు మంది టీడీపీ ఎంపీలు, రెండు జనసేన అని చెప్పి రాజంపేట, కాకినాడ అని చెప్పి రెండు అభ్యర్థులు ప్రకటిస్తారు, వీళ్ళే ప్రకటిస్తున్నారు. ఇంకోటి అధికార పక్షం ఇది లీక్ చేస్తుందని చెప్పి అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు జనసేనకి ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళలో ఒక మంచి వాతావరణం కల్పించవచ్చు కావచ్చు, లేకపోతే టీడీపీ జనసేనకు మధ్య పెడతాం కావచ్చు, ఏదైనా అధికార పార్టీ చేస్తుందని ఒక ఫేక్ ఆంధ్రజ్యోతిలో వచ్చినట్టుగా అది చూపిస్తున్నారు. కొంతమంది ఏమంటున్నారు, కావాలని ఇది టీడీపీ చేస్తుంది, ఈ ఎంపీ సీట్లు ఇలా పదమూడు రెండు ఒక రకంగా మమ్మల్ని అవమానపరిచిన సమయంలో అరవై ఏడు ఎమ్మెల్యేలు ప్రకటించే ఆంధ్రజ్యోతి అది ఆంధ్రజ్యోతి అని చెప్పి పెట్టి డైవర్ట్ చేయటం, ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది మంచిది
అంటే ఈ పదమూడు ఎంపీలు కూడా ఏంది నిజమా కాదా అవి?
లేదండి. దాంట్లో నాలుగైదు ఎర్రన్నాయుడు, కొడుకు ఆయన రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం, అటువంటిది ఒకటి రెండు.
రామ్మోహన్ నాయుడు. జనసేనకి ఇచ్చిందేమో కాకినాడ, మచిలీపట్నం.
జనసేన ఆరు సీట్లు కావాలని చెప్పి జాయ్ గారు అడుగుతున్నారు, పట్టున్న స్థానాలు. ఇప్పుడు ఆ స్థానాలు ఇప్పుడు ఎవరికోళ్ళు ఎవరెవరో తెలియదు. తిరుపతి నుంచి ఎవరో పేరు నిహారిక అంట, మనకు అసలుకి తెలియని వ్యక్తులు. ఇప్పుడు కృష్ణదేవరాయలు నరసరావుపేట నుంచి టీడీపీ నుంచి పోటీ చేయవచ్చు. ఇంకా మిగతా కన్ఫర్మ్ కాలేదు ఏవి కూడా. కాని పరిస్థితుల్లో పదమూడు స్థానాలు వాళ్ళకి, రెండు వీళ్ళకి. బీజేపీతో కూడా పొత్తు ఉంది కదా, మిగతా పన్నెండు స్థానాలు ప్రకటించలేదు కదా సార్ వలి గారు. మిగతా ఎందుకు ప్రకటించలేదంటారు? బీజేపీతో పొత్తు లేకపోతే పాతిక ప్రకటించాలా? పాతిక ప్రకటించారా? ప్రకటించలా. ఇప్పుడు ఇది ఏంటంటే ఇది
ఇప్పుడు జాబితాలు అనేవి ఒకటి రెండు, ఇప్పుడు వైసీపీ ఆరు జాబితాలు
ఆరు జాబితాలు రిలీజ్ చేశారు. రాత్రి అర్ధరాత్రి ఆరు జాబితాలు అయిపోయినాయి సార్. వాళ్ళకి ఏంటంటే ఎవరు ఎవరు గెలుస్తారో లేదో ఎమ్మెల్యే ఎంపీలు అనే ఆ ఆలోచనతో ఒక డ్రాస్టిక్ చేంజెస్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సోషల్ ఈక్వేషన్స్, జనరల్ సీట్లు కూడా బీసీలు ఇస్తున్నాడు, మైనార్టీలకు ఇస్తున్నాడు, చాలా ఈక్వేషన్స్ వెళ్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ అంచనా వేయడానికి లేదు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో. ఆయన ఆట ఆయన ఆడుతున్నాడు మొహమాటం లేకుండా. అదే సమయంలో వీళ్ళు కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, మీరు అన్నట్టు చాలామందికి ఇంకా వెయిట్ చేయాలి, ఏంది పొత్తు పొడిసిద్దా లేదా అన్నాడు. అదే పరిస్థితి అదే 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 పరిస్థితి తెలంగాణలో కూడా ఉంది.
ఎలక్షన్ టైం దగ్గరకు వస్తుంది సార్, ఫిబ్రవరి వచ్చేసింది.
ఎలక్షన్ మూడు నెలల ముందు వరకు గందరగోళ పరిస్థితిలో ఉంది కాంగ్రెస్. ఒక ఊహించిన విధంగా లాస్ట్ టూ మంత్స్లో డ్రాస్టిక్ చేంజ్ అయింది. ఎందుకైంది? అద్భుతమైన అవకాశం రేవంత్ రెడ్డి గారు అందిపుచ్చుకున్నారు, అందరు కలిసి చేసుకున్నారు కలెక్టివ్గా. తెలంగాణ ఇచ్చి కూడా టెన్ ఇయర్స్ తర్వాత తెలంగాణ సాధించడానికి ఒక మార్గం అనేది లాస్ట్ టూ మంత్స్లోనే మారిపోయింది అది.
ఓకే,
కాబట్టి ఇక్కడ కూడా డెబ్బై రోజులు చేతిలో ఉన్నాయి. ఇంకా రేపు మాపు నిర్ణయం బీజేపీతో కలిసే.
మొన్న పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్తున్నారు, పెద్దలను కలుస్తున్నారు, పొత్తుకు సంబంధించి ఒక క్లారిటీతో వచ్చేయబోతుందని చెప్పి చర్చ.
వారి వారి వేరే దేశాలు వారి వేరే దేశాల అధ్యక్షులు వేరే వచ్చేతలకి అన్ఎక్స్పెక్టెడ్ దేశాల అధ్యక్షులు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
మళ్ళీ ఎందుకు క్యాన్సిల్ అయింది?
వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళు రాయబారులు కావచ్చు, వాళ్ళతో మీటింగ్ల విషయంలో కావచ్చు, వేరే దేశం వల్ల కొద్దిగా వాయిదా పడి ఉండొచ్చు. రేపు మాపో చూడండి మీరు టెన్త్ లోపు ఎన్ని పరిణామాలు జరగకపోతే అప్పుడు నన్ను అడగండి.
మనం కూడా ఒక వార్త చూశాను, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు కూడా సమదూరంలో ఉండడానికి సిద్ధమైందని ఒక వార్త వచ్చింది.
ఏం లేదు సార్, నిన్న పురంధ నిన్న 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 పురంధేశ్వరి గారు కూడా మాట్లాడారు.
వైసీపీకి టీడీపీకి సమదూరంలో ఉంటుంది.
ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారు మాతోనే ఉన్నాడు అంటున్నారు. పెద్దలు కూడా అదే చెప్తున్నారు, జీవీఎల్ నరసింహారావు చెప్పిన, సెంటర్లో పెద్దలు చెప్పిన. కాబట్టి పవన్ కళ్యాణ్ని బీజేపీ వదులుకోదు వలి గారు, మీరు డౌట్ పడాల్సిన పని లేదు. అదే సమయంలో టీడీపీని బీజేపీలో ఎన్డీఏ కూటమిలో జనసేన వదులుకోదు, ఎన్డీఏలో కలపకుండా పవన్ కళ్యాణ్ నిద్రపోడు, ఇది గ్యారంటీ.
టీడీపీని జనసేన వదులుకోవట్లేదు కదా.
ఈ మూడు పార్టీలు కలిసే వెళితేనే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రభుత్వాన్ని దించగలవు, ఇది పక్కా. సెంట్రల్ అనుమతులు, సెంట్రల్ యొక్క సపోర్ట్ లేనిదే ముందుకు వెళ్ళలేరు.
అయితే ఇప్పుడు అధికారికంగా కూటమికి సంబంధించి మొదటి జాబితా వచ్చేటప్పుడు బీజేపీ పేరు కూడా ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది. ఫస్ట్ లిస్ట్లోనే బీజేపీ కూడా ఉంటాయి. బీజేపీ పదో పన్నెండు ఎమ్మెల్యేలు అడగొచ్చు, ఓ నాలుగు ఎంపీలు అడగొచ్చు, జనసేన కూడా ఒక ఆరు ఎంపీలు అడగొచ్చు, ఒక యాభై స్థానాలు అడగొచ్చు.
అంటే టీడీపీ జనసేనకే పది ఎంపీ సీట్లు పోతే పదిహేను మాత్రమే పోటీ చేస్తుందా టీడీపీ?
అంతే. ఏమైంది ఏమైంది మిత్రధర్మం. ఇప్పుడు అల్టిమేట్ కావాల్సింది మిత్రధర్మం. ఇప్పుడు అటు అనుకుంటే
ఇప్పుడు బీజేపీకి చాలా తక్కువ పర్సంటేజ్ ఓట్స్ ఉన్నాయి కదా సార్, ఇప్పుడు నాలుగు ఎంపీ స్థానాలు ఇచ్చే పరిస్థితి ఉందా?
సార్ ఎందుకు కాదు సార్, ఎమ్మెల్యేలు వేరు, ఎంపీలు వేరు సార్. ఎంపీ మొత్తం కూడా మోడీ ప్రభావం ఉంటుంది, మోడీ చరిష్మా ఉంటుంది. అట్ట అనుకున్నప్పుడు తెలంగాణలో నాలుగు ఎంపీలు ఎట్లా అయ్యారు, వీళ్ళందరూ ఎట్లా గెలిచారు? సోయం బాపురావు గారి నుంచి ధర్మపురి అరవింద్, సంజయ్, వీళ్ళందరూ ఎలా గెలిచారు ఎంపీలు? ఎవరు ఊహించలేదు కదా, ఎట్లా గెలిచారు? అట్లనే అవునవును జి జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ సార్ అది అది కరెక్టే.
అంటే రెండు వేల పద్నాలుగు గురించి కదా మీరు చెప్పేది. అప్పుడంటే హోప్ ఉంది, కాంగ్రెస్ పార్టీ విభజన సరిగ్గా చేయలేదు, ప్రత్యేక హోదా ఇస్తారనో లేకపోతే.
అదే అదే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా నలభై ఐదు కార్పొరేట్లు ఎందుకు వచ్చారు, అధికార పార్టీని కూడా కాదని? అంటే జనం పల్స్ ఎప్పటికి ఎలా ఉంటుందో తెలియదు, సిచ్యువేషన్స్ బట్టి. ఈ దేశంలో దేశంలో మోడీ గారు కావాలనుకుంటున్నారు, సుస్థిరమైన ప్రభుత్వం కావాలనుకుంటున్నారు. కాబట్టి బీజేపీకి పార్లమెంట్ ఓటు వెళ్తుంది, అర్థమైందా? ఒక ఓటు మెయిన్ బీజేపీకి వెళ్తుంది. అధికార పార్టీలు కాంగ్రెస్ ఉన్నా ఎమ్మెల్యేకి ఇటు ఓటేస్తే ఓటు అటు అటు వెళ్ళిపోద్ది ఎంపీకి. కాబట్టి సానుకూల దృక్పథం దేశంలో వాతావరణం, ప్రజలు మీకు మీకంటే నాకంటే చాలా తెలివి మీరిపోయారు. ఈరోజు యూట్యూబ్ చూసుకుంటున్నారు, రచ్చబండ మీద డిస్కషన్ చేసుకున్నారు ఈ దేశానికి తర్వాత.
కానీ ఇంకో చర్చ జరుగుతుంది, భారతీయ జనతా పార్టీ జగన్ గారితో ఉంది, సత్సంబంధాలు కొనసాగుతున్నాయి కాబట్టి ఇన్ని రోజులు బెయిల్ రద్దు కాలేదు, అరెస్ట్ కాలేదు, అది మెయింటైన్ జరుగుతుందని చెప్పేసి అంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు టీడీపీ జనసేనతో కలిసే పరిస్థితి భారతీయ జనతా పార్టీ ఉంటుందా?
అది కూడా సత్యలత నిరూపించుకోవాల్సిన అవసరం బీజేపీ కూడా ఉంది. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి వైపు లేను, పవన్ కళ్యాణ్ నిజాయితీగా పోరాడుతున్న పవన్ కళ్యాణ్ వైపు ఉన్నాను అని సత్యలత నిరూపించుకోవాల్సిన అవసరం కూడా బీజేపీకి ఉన్నది. అదేవిధంగా దీర్ఘకాల సమస్యలైన స్పెషల్ స్టేటస్ని ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఈ కూటమి తరపున బీజేపీకి ఉన్నది.
ఓకే,
అదేవిధంగా పోలవరం జాతీయ హోదా పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఈ కూటమికి ఉంది. అదేవిధంగా విశాఖ స్టీల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఈ కూటమికి ఉంది. కాబట్టి ఈ కూటమిలో అంటే మెయిన్ బీజేపీకి ఉంటుంది. కాబట్టి సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీతో వెళ్తేనే ఈ స్పెషల్ స్టేటస్ కానీ ఇవన్నీ రాష్ట్రానికి కావాల్సిన దీర్ఘకాల ప్రయోజనాలు నెరవేర్చుకున్నాయి. సెంట్రల్తో విభేదిస్తే ఉపయోగం లేదు. బీజేపీతో పొత్తు లేకుండా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఫ్యూచర్లో ఉపయోగం లేదు. అదే ఆలోచన ఉన్నది. ఆ దిశగానే మనం
చూద్దాం, ఫిబ్రవరి పదిలోపు ఒక క్లారిటీ వస్తుంది అంటున్నారు పొత్తుకు సంబంధించి.
డెఫినెట్గా వస్తుంది, డౌటే లేదు,
మొదటి జాబితాలో కంపల్సరీ బీజేపీ కూడా ఉంటుందని చెప్తున్నారు. సో చూద్దాం సార్ ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తుంది మీరు అన్నట్టు. మళ్ళీ ఫిబ్రవరి పది తర్వాత మీతోనే మళ్ళీ డిస్కస్ చేద్దాం ఇదే విషయం మీద.
తప్పకుండా.
Thank you very much.
Thank you.